2012 ipl ఫైనల్ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ మీద 5 వికెట్ల తేడాతో విక్టరీ కొట్టిన కోల్కతా నైట్ రైడర్స్ టీం ipl లో తమ మొదటి టైటిల్ని గెలుచుకున్నారు. వరుసగా 3 సీజన్లలో ఫైనల్కి వచ్చిన చెన్నై టీం మూడోసారి టైటిల్ గెలవడంలో మాత్రం విఫలమయ్యారు. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన చెన్నై టీం 20 ఓవర్లకి 190 రన్స్ స్కోర్ చేశారు. సురేష్ రైనా 38 బాల్స్లో 73 రన్స్ కొట్టి KKR బౌలింగ్ని ఒక ఆట ఆడుకున్నాడు. అయితే 191 రన్స్ భారీ టార్గెట్తో చేజింగ్కి దిగిన KKR ఫస్ట్ ఓవర్లోనే గంభీర్ వికెట్ని కోల్పోయింది. కానీ ఆ తర్వాత మన్వీందర్ బిస్లా, జాక్ కలీస్ సెకండ్ వికెట్కి 139 రన్స్ని యాడ్ చేసి మ్యాచ్ను కోల్కతా వైపుకు తిప్పారు. లాస్ట్ ఓవర్లో మనోజ్ తివారీ 2 బౌండరీలు కొట్టి KKRని గెలిపించాడు. ఈ విక్టరీతో KKR team తమ మొదటి ipl టైటిల్ని గెలుచుకున్నారు. చేజింగ్లో 89 రన్స్ కొట్టిన మన్విందర్ బిస్లాకి man of the match award దక్కింది. ఈ సీజన్లో 25 వికెట్లు పడగొట్టిన మార్నీ మార్కెల్కి పర్పుల్ క్యాప్ లభించింది. మరి ఈ సీజన్లో ఆరెంజ్ క్యాప్ ఎవరు గెలుచుకున్నారో తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి.